రాత్రిపూట జై జాను ఇద్దరు చక్కగా బెడ్ పైన పడుకుంటారు. బయట వర్షం కుండపోతగా కురుస్తూ ఉంటుంది. ఉరుములు మెరుపులతో ఆకాశం దద్దరిల్లుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా జై ఇంట్లో ఒక ఆర్తనాదాలు వినబడుతూ ఉంటాయి. ఆ ఆ అని ఒక వ్యక్తి అరుస్తూ ఉంటాడు. సంకెళ్లతో మాసిన బట్టలతో కాళ్ళకి చేతులకి ఇనుప గొలుసులతో ఆ మనిషి ఒక రూమ్లో కట్టి పడేసి ఉంటాడు. జైల్లో ఉంటాడు ఆ మనిషి. జాను నిద్రపోయిందని గమనించిన జై లేచి వెళ్ళి ఒక ప్లేట్లో రైస్ కర్రీ పెట్టుకొని వచ్చి ఒక రూమ్ డోర్ ఓపెన్ చేసి రూమ్లో ఉన్న జైలు లాంటి దగ్గర దానికి వెళ్ళి ఆ సంకెళ్లతో ఉన్న వ్యక్తికి భోజనం ప్లేట్ విసిరేస్తూ, ఏయ్ ఎందుకు అరుస్తున్నావు? భోజనం తీసుకొచ్చాను, నువ్వు బ్రతికుండడమే నాకు కావాలి అని అంటూ ఉండగా ఆ వ్యక్తి ఆ భోజనాన్ని లాక్కొని తింటూ ఉంటాడు. ఇక రూమ్ డోర్ క్లోజ్ చేసి జై బయటికి రాగా జాను ఎదురుగా వస్తూ ఉంటుంది. జాను బెడ్ పైన జై లేకపోవడం చూసి వెతుక్కుంటూ జై దగ్గరికి వస్తుంది జాను. ఒక రూమ్ నుండి జై రావడం గమనించిన జాను నిలదీస్తుందా? ఆ రూమ్లో ఉన్న వ్యక్తి ఎవరో జాను తెలుసుకోగలదా? జై క్రూరత్వం గురించి జానుకు తెలియనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.